జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. నాయకత్వం, జగన్ నాయకత్వం, సాయి ప్రసాద్ నాయకత్వం, సాయి ప్రసాద్ నాయకత్వం. జై Jagan, జై YSR.
Y S R Congress party, Y S R Congress party, Y S R Congress party, Y S R Congress party.
అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఈరోజు ముప్పై ఆరు మంది అనుకూలంగా వేయటం జరిగింది. అంటే మనం ఏదైతే అనుకున్నామో అవిశ్వాస తీర్మానం డేట్ అనౌన్స్ చేసిన రోజే మేమందరం కూడా ముక్తకంఠంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటే మేము ఉంటామని ఆ రోజు చెప్పడం జరిగింది. ఈరోజు కూడా తూచా తప్పకుండా ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా ఇక్కడికి వచ్చి వారు అందరూ కూడా అనుకూలంగా ఓటు వేసి ఈరోజు అవిశ్వాస తీర్మానం ద్వారా చైర్మన్ దింపడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు మనం చూస్తూ ఉంటే చైర్పర్సన్ గారు వారు మనకు అనుకూలంగా, కౌన్సిలర్లకు అనుకూలంగా వారు ఏ తీర్మానం చేయట్లేదన్న ఉద్దేశంతో, అంతేకాకుండా వారు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా అబద్ధమని ఈ సందర్భంగా మనం ప్రూవ్ ప్రూవ్ చేయడం జరిగింది. అంటే ఈరోజు అవిశ్వాస తీర్మానం నెగ్గామంటే వారు చేసినటువంటి కూడా ఈరోజు అభియోగాలు అనేటువంటి ఈరోజు మనకు తెలుస్తూ ఉంది. ముఖ్యంగా చూస్తే ఈరోజు మనము ఆదోని డెవలప్మెంట్ ఏ విధంగా చేయాలన్న ఉద్దేశంతో వీరు ప్రజలకు చెప్పడము ఏ రకంగా కూడా వారు విఫలమయ్యారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో కూడా మెయిన్ చైర్పర్సన్ గారిని వారు ఎన్నుకొని ఆదోని అభివృద్ధికి మేమందరం కూడా ఇప్పుడు ఉన్నటువంటి కౌన్సిల్ అందరూ కూడా కంకణం కట్టి ఆదోని అభివృద్ధికి పాటుపడుతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు వైసీపీ నుంచి బీజేపీలోకి వెళ్ళినటువంటి వారికి కూడా మేము విప్ జారీ చేయడం జరిగింది. మరి విప్ జారీ చేసినా వారు రాలేదంటే నిజంగా వారికే తెలియాలి ఇది. అంటే ఈ రోజున ఆదోని ప్రజలను అభివృద్ధి పథకం వైపు నడిపాలన్నప్పుడు వారికి ఏమాత్రం ఉంది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.